హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel. ఇదిగోండి Chiken fry piece biryani అండి. సండే కదండి ఈరోజు. ఇది మా పాప ప్రిపేర్ చేసిందండి. ముందు చికెన్ని శుభ్రంగా పసుపు ఉప్పు వేసుకొని ఒక 4-5 సార్లు కడిగి పెట్టుకోవాలండి. శుభ్రంగా పసుపు ఉప్పు వేసి ముందు ఒక 10 నిమిషాలు పట్టించి పెట్టి అప్పుడు కడిగి పెట్టుకోవాలండి. ఇదిగోండి చికెన్ ఉడికించుకోవడానికి ఎసరు పెట్టుకొని చికెన్ కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇలా ఉడికించుకోవాలండి చికెన్ని. ఇది హాఫ్ కేజీ చికెన్ అండి. ఇలా బాయిల్ చేసుకోవాలండి. ఒక 20 నిమిషాల పాటు బాయిల్ చేసుకోవాలండి చికెన్ని. బాయిల్ చేసుకున్న తర్వాత ఇది వడకట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. వాటర్ అనేవి పాడేయకూడదండి. వాటర్ని తర్వాత రైస్లో వాడాలండి. ఇవి రైస్ ఉడికించేటప్పుడు వాడుకోవాలండి. మా పాప ఫ్రై పీస్ బిర్యానీ చాలా బాగా చేస్తుందండి. ఇదిగోండి కళాయిలో ఆయిల్ వేసుకొని ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు ఎక్కువే వేసుకోవాలండి. ఈ గ్రేవీతోటే మనం బిర్యానీ రైస్లో కలుపుకోవడానికి బాగుంటుందండి. ఈ విధంగా ఇదిగోండి ఉల్లిపాయలు ఓ పెద్ద సైజు ఉల్లిపాయలు 2 తీసుకున్నానండి, కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్లు అండి. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అంతా మా పాప చేసిందండి. ఇదిగోండి పసుపు, కారం అండి, 2 టేబుల్ స్పూన్లు కారం అండి. అలాగే సాల్ట్ వేసుకొని మంచిగా మగ్గించుకోవాలండి. తర్వాత గరం మసాలా అండి, నేను ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా అండి. ఇది 1 టేబుల్ స్పూన్ ఉంటుందండి, వేసుకోవాలి. ఇప్పుడు ఇగోండి ఉడికించిన చికెన్ కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ బిర్యానీ సెంటర్లు అవి వచ్చేసాయి కదండి. అలా తెచ్చుకునే కంటే మన ఇంట్లో ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. తినడానికి కూడా కడుపు నిండా తృప్తిగా తినొచ్చండి. బయట నుంచి తెచ్చింది అది ఎలా ఉంటుందో ఎలా చేస్తారో కూడా మనకు తెలియదు కదండి. ఈ రోజులు బట్టి చికెన్ ఎలాంటిదో అందులో వాడే ఆయిల్ ఎలాంటిదో అని భయపడుతూ తినాలి. కాస్త శ్రమ పడితే ఈ విధంగా చేసుకుంటే 2 పూటల తృప్తిగా తినచ్చు కదండి. ఇదిగోండి బాగా ఫ్రై చేసుకోవాలండి చికెన్ని. చికెన్ వేపుకోవడంలోనే ఈ ఫ్రై అంతా, ఫ్రై పీస్ బిర్యానీ అంతా ఇందులోనే ఉంటుందండి.
ఇవి వేపడమే దగ్గర దగ్గర 20-30 నిమిషాలు టైం తీసుకుంటుందండి. చికెన్ బాగా వేగాలండి, పచ్చివాసన పోయి మంచిగా రెడ్గా వేగడానికే చాలా టైం తీసుకుంటుందండి. ఇగోండి మధ్యలో కరివేపాకు అలాగే కొత్తిమీర వేసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా వేగి ఆయిల్ అనేది పైకి తేలుతూ వస్తుంది కదండి, అంతవరకు వేపుకు ఉండాలండి. అంతే అండి, లాస్ట్కి వచ్చేసింది. ముందు ఈ విధంగా fry piece chicken fry చేసుకొని పెట్టుకోవాలండి. ఆ తర్వాత రైస్ అండి. ఇగోండి ఇది రైస్ కుక్కర్ గిన్నె అండి. ఇది నేను బిర్యానీ అనేది దీంట్లోనే ఎప్పుడు చేస్తానండి. ముందు ఒక ఆయిల్ వేసుకొని ఒక బిర్యానీ వేసుకోవాలి. తర్వాత 6 పచ్చిమిర్చి అండి. నేను తీసుకున్న రైస్ 1.5 గ్లాసు రైస్ తీసుకున్నానండి. దానికి తగ్గట్టు 6 పచ్చిమిర్చి వేసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇందులో కూడా 1 టేబుల్ స్పూన్ ఉంటుందండి పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలండి ముందు ఇలా. ఇంకోండి పుదీనా అలాగే కొత్తిమీర కూడా వేసుకోవాలండి. వేసుకొని కాస్త వేగనివ్వాలండి. వేగిన తర్వాత ఇందులో కూడా 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకొని వేగిన తర్వాత ఇగోండి చికెను ఉడకబెట్టిన నీళ్ళండి ఇవి. ఉడికించుకుంటాం కదా ముందు, ఆ వాటర్ వేసుకోవాలండి. నేను గ్లాసున్నర రైస్కి 3 గ్లాసులు వాటర్ వేసుకుంటున్నానండి. వాటర్ ఆ ఉడికించిన రైస్ వాటర్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి బిర్యానీ. మీరు గమనించారో లేదో ఇందులో ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వాడలేదండి నేను. ఎసరు మరిగిన తర్వాత అండి వడకట్టి పెట్టుకున్న బిర్యానీ బాస్మతి రైస్ అండి ఇవి. ఒక గంట ముందే కడిగి పెట్టుకున్నానండి. ఇవి నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి. అలా కడిగి నానడం వలన మనకి బిర్యానీ అనేది మంచిగా బాగా వస్తుందండి. ఇదిగోండి హై ఫ్లేమ్లో ముందు ఉడికించుకొని తర్వాత సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి రైస్ని. అంతే అండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఈ క్రెడిట్ అంతా మా పాపదండి. అప్పుడప్పుడు నాకు ఇలా హెల్ప్ చేస్తూ ఉంటుందండి మా పాప. ఎంతో సంతోషంగా ఉంటుందండి ఆడపిల్ల ఇలా చేసినప్పుడు. బాయ్ అండి.